పిఆర్సీ కమిటీ ఏర్పాటుపై దృష్టి పెట్టండి. 70 ఏళ్లలో ఉద్యోగులు పొందిన హక్కులను ఎన్నడూ లేని విధంగా గత ఆరేళ్లలో పోగొట్టుకున్నామని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ అన్నారు. పీఆర్సీ కమిషనర్ స్థానానికి మన్మోహన్ సింగ్ రాజీనామా చేసిన రెండేళ్లైనా కొత్త కమిటీ ఏర్పాటు చేయట్లేదని, కమిటీ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించాలన్నారు. మచిలీపట్నంలో జరిగిన సమావేశంలో అయితే వీరైతే మాట్లాడారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా పీఆర్సీ మాకు వద్దని, బాబోయ్ అది లేకుండా జీతాలు ఇవ్వండి అనే పరిస్థితికి అయితే గత ప్రభుత్వం తీసుకొచ్చింది. 20% ఉన్న హెచ్ఆర్ఏను 16%, పెన్షన్లకు ఇచ్చే అడిషనల్ క్వాంటమ్ను 15% నుంచి 12%, 10% నుంచి 10 నుండి 7%కి తగ్గించారు. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు ఇతర వాటికి సంబంధించిన నాలుగేళ్లుగా 27,500 కోట్లు బకాయిలు పెట్టింది. ఉద్యోగుల నుంచి ఆరోగ్య కార్డులకు అంతే కార్డులకు డబ్బులు తీసుకుంటున్నా ఎక్కడ అవైతే పనిచేయట్లేదు. సో ఇంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగుల సమస్యలు తీరుతాయని భావించినట్లుగానే 1వ తేదీన జీతాలు అయితే పడుతూ ఉన్నాయి. జీపీఎస్, ఏపీజీఎల్ఐ, సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన 7,500 కోట్లను కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే చెల్లించినందుకు కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాం. సో మొత్తం మీద సంబంధించి ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ కమిషన్ ఏదైతే ఉందో ప్రజెంట్ దానిపై దృష్టి పెట్టండి అని చెప్పేసి వీరైతే కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.